అందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న వాళ్ళు దయచేసి వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో ఉంచుకోండి. మీరు కూడా మీ యొక్క కోళ్ళను మన ఛానల్లో అమ్మకానికి పెట్టాలనుకుంటే ఇప్పుడు కనపడుతున్న వాట్సాప్ నెంబర్ని సంప్రదించగలరండి. వీడియో యొక్క అడ్రస్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ntr district kanchikacharla అనే విలేజ్ని పంపించారండి. నేను అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో క్లారిటీగా మెన్షన్ చేస్తాను. అలాగే ఇప్పుడు చూపిస్తున్న నల్లబొట్ల సేతువ పుంజు ఉంది కదండి, ఇది వచ్చేసరికి భీమవరం జాతికి చెందిన నల్లబొట్ల సేతువగా మనకు చెప్పారండి. దీని ఒక హైట్ మనకి ఇరవై రెండుగా చెప్పారు. బరువు వచ్చేసరికి త్రీ కేజీస్ అండి. అలాగే దీని యొక్క వయసు మనకి ఫోర్టీన్ మంత్స్ చెప్పారండి. దీని యొక్క ధర మనకి ఐదు వేల రూపాయలు చెప్పారండి. ఫైవ్ థౌసండ్ రూపీస్ చెప్పారు. అలాగే ఇప్పుడు చూపిస్తున్న కాకిడేగ పుంజు ఉంది కదండి, దీని యొక్క హైట్ మనకి ఇరవై రెండుగా చెప్పారు. బరువు వచ్చేసరికి త్రీ కేజీస్ అన్నారండి. అలాగే దీని యొక్క వయసు మనకి ఫోర్టీన్ మంత్స్గా చెప్పారండి. దీని యొక్క ధర మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెప్పారండి. Four thousand five hundred rupees చెప్పారు. ట్రాన్స్పోర్ట్ అయితే అన్ని ఏరియాస్కి అవైలబుల్ ఉందని చెప్పారండి. మీకు కన్ఫామ్గా వచ్చి తీసుకోవాలనుకుంటేనే మన బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో ఇచ్చి చూసి కాల్ చేయగలరండి. Thank you అండి.